పోలీసుకోవాలా?
ఈ ప్రవాహంలో బోట్ వేసుకొని పోవచ్చా?
మస్తు వస్తుంది కదా.
హిమాయత్ సాగర్ నుంచి వచ్చిన నీళ్ళని చెప్పుమా?
కొట్టుకపోతాను అవో ఆడ చూడు ఎట్లా వాడు అక్కడ లాస్ట్
హిమాయత్ సాగర్ నుంచి గేట్లు ఎప్పితే వచ్చిన నీళ్ళు ఇవి.
ఇది మూసీ నది.
మూసీ నది ఇది.
చూసినారు ఏమంటే
నువ్వంతా కొట్టుకపోతావు ఇలా.
ఎవరా పట్టుకపోతారంట ఎవరన్నా, ఎవరు పట్టుకపోతారండి?
ఇద్దరు కొట్టుకపోయారంట ఆంటీ.
ఇద్దరు కొట్టుకుపోయారా?
అవునా?
అక్కడ లాస్ట్ చెట్టు పట్టుకొని నీళ్ళు తీసిరో తీయలేదు, కొట్టుకపోయారు ఇద్దరు.
అవునా?
లోపలికి దిగిరు ఇంకా. హాయ్ ఎప్పుడు ఓపెన్ చేసాము? మొన్న
హాయ్ చెప్పండి రా.
మొన్న వచ్చినా నేను ఏమో కాదు.
లైవా?
అమ్మో హాయ్ చెప్పు.
మేము మొత్తం
ఇంకా ఆడ కూర్చున్నారు.
పొద్దున్న నుంచి వద్దాం అనుకున్నాము చూడ్డానికి, కానీ ఇప్పుడు వచ్చాము.
గేడకాడుకోమా
మస్తు ఫ్లో పోతుంది వాటర్ అయితే చూడండి. మాలాగా చూడ్డానికి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. ఇందాక ఒక ఫ్యామిలీ ఉండే కదా, అక్కడ వెళ్ళిపోయారా? పోతున్నారు, అక్కడ వెనకాల ఉన్నారు.
మేము ఆ గుట్ట ఎక్కినాం.
ఏ గుట్ట ఎక్కిర్రా?
ఎప్పుడు?
అలా ఆ గుట్ట
ఎప్పుడు?
ఆ గుట్ట ఎక్కిరంట వీళ్ళు.
ఈ నీళ్ళు లేకున్నప్పుడు మేము ఆ గుట్ట ఎక్కినాం.
ఆ, దాని మీద ఒక పెద్ద బండ ఉండే, పొడుగు బండ.
పొద్దుగాల పూట ఏంది వీడి వరకు వచ్చిందేమో పొద్దుగాల ఫుల్ తగ్గినా ఇంకా
ఏందన్నా? దోమలు దోమలు.
మీకెవరు చెప్పారా? అందులో ఎవరో పోయినారని
ఇంకా దగ్గర
చూసినాం. మేము పొద్దుగాల గెలికినే ఉన్నాం.
మీరు చూసినారు? వాటర్ ఫ్లో చూస్తున్నారా?
ఇంకా ఇలా
అది చాలా హైట్ ఉండేనా, మధ్యలో ఉన్నది కదా.
ఆ, చాలా అయిపోయింది.
ఇది చూడండి మొత్తం మునిగిపోయింది
దోమ ఎటేసింది.
దోమలు.
ఏం టైం పోయినా అంటే బాగుంది. వాళ్ళు ఎట్లా ఎక్కిర్రు అట్లా అవతలకి అవతలకి ఎక్కిరు అనుకున్నాను. ఎట్లా ఎట్లా అనుకుంటున్నారు? సన్సిటీకి సన్సిటీకే ఎక్కి
ఉమ్, ఏందిరా అది?
కానీ నీళ్ళకెళ్ళి ఎట్లా ఈత కొట్టుకుంటా పోయింది.
కుక్కనా పంది కుక్కనా?
కొట్టుకపోతే
పంది కుక్కనా మొత్తం.
ఇలా చెట్లు ఉండాలి, చెట్లే కనిపిస్తలేదు.
సరే.
గాడ గాడ నుంచి ఒక ఫ్లో ఉంది గాడ గాడ పోతుంది.
పంది కుక్కనా?
అంతేనా? ఇక
ఉమ్,
ఆడికి పోతే రోడ్ మీద నుంచి వస్తాయా?
ఉమ్.
అమ్మ
మీదకి అట్లా తిరుగుతుంది అప్పట్లో. గుట్టుంది కదా, గుట్ట అవతలకి గిట్ట తిరుగుతుంది.
నీళ్ళ
నీళ్ళ మనుషులా?
ఆ, నీళ్ళు నీళ్ళు అట్లకని గిట్ట వస్తున్నాయి. ఆ విల్లా కట్టిరు కదా, అది అప్పట్లో అక్కడ క్లోజ్ చేసినారు.
ఇక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది.
ఉమ్, అవన్నీ ఇళ్ళనే, ఇల్లు లేవు అప్పుడు.
చిటికీలు చిటికీలు చిన్న
అరే గింత ఏ సారి ముందు
ఇంకా ఫ్లో ఎక్కువైంది మళ్ళీ ఇప్పుడే మాకు ఒకటి ఇప్పటిదాకా ఇంతగానం రాలేదు.
ఇంకోటి ఎక్కువ అవుతూనే ఉంది.
ఆ,
నువ్వు ఎక్కువ అవుతున్నావు, ఎక్కువ అవుతున్నావు.
ఫ్లో ఎక్కువ అవుతుంది అమ్ము. చీకటి అవుతుంది, ఫ్లో ఎక్కువ అవుతుంది, చీకటి అవుతుంది. అమ్మో జారిపోతున్నా అనిపిస్తుంది.
ఏ గంతుంది నీళ్ళకి గీతరావా?
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Good evening.
ఆ,
పోదాం.
అది ఇక్కడ ఉండాలి. నేను హ్యాపీ సెలెక్ట్. కుక్క చూడు, ఆ కుక్క చూడు,
చూస్తున్నారు కదా నీళ్ళు మా ఊళ్ళో. మా అమ్మ భగవాన్ మా భగవాన్ నేనైతే పరిగెత్తుకుంటూ వచ్చేస్తా. మా రండి.
ఆ కుక్క చూడు మా,
బాయ్ బాయ్.
ఆ కుక్క చూడు.
హలో అండి, గుడ్ ఈవినింగ్. హిమాయత్ సాగర్లో గేట్లు ఎత్తారు కదా, వాటర్ వచ్చినాయని మేము మా ఊళ్ళో మూసీ నది దగ్గర మూసీ నది దగ్గరికి చూడ్డానికి వచ్చినాము.
ఏమో చూపిపోతున్నాను. కంపు
వెళ్ళిపోతున్నాం కూడా.
నేనైతే ఇప్పుడు చేస్తాను కాబట్టి
ఇంటికేనా? ఇంకా ముందు నుంచి చూద్దాము, చూపిస్తాను.
ఎట్లా చేయాలని ఎట్లా చేయాలో నాకైతే తెలీదు.
<laughs>